హాయ్ ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఛానల్ వందే మాతరం 9898కి welcome. మీరు మన ఛానల్కి సపోర్ట్ చేయకుంటే సపోర్ట్ చేయండి. మీ కొత్త ఇంట్రెస్ట్ స్టోరీస్ నేను చెప్తాను. మన ఛానల్కి లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈరోజు మనం liver గురించి మాట్లాడుకుందాం. ఎలా పనిచేస్తుంది, ఎలా ఖరాబ్ అవుతుంది అని. liver పాడు కాకుండా ఉండాలంటే ఇవి తప్పక తెలుసుకోండి మీరు. మన శరీరంలో liver అనేది ఒక శక్తిమైన పని చేస్తుంది, కానీ మన అలవాటు వల్ల అది బాగా డ్యామేజ్ అవుతుంది. ఈ రోజు లివర్కి హానికరమైన అలవాటు ఉండే ఎలాగైనా కాపాడుకోవడానికి మనం ఏం తినాలో ఏం తినకూడదో తెలుసుకుందాం. మద్యపానం, మనం తాగే విస్కీ, రమ్ లివర్ను నాశనం చేసే నెంబర్ 1 శత్రువు. ఇది పూర్తిగా మానేయాలి. మనం తినే చిరుతిండి దానికి కొంచెం లిమిట్గా మనం తినాలి, లేకుంటే మన liver అనేది చాలా ప్రాబ్లం సాల్వ్ చేయాలి. బర్గర్, pizza లాంటి వాటికి మనం చాలా దూరంగా ఉండాలి. షుగర్ drink, కూల్ drink, మత్తు మందు కలిపిన ప్రతి ఒక్క drink అని మనం చాలా లివర్కి అలవాటు అని చేయవద్దు. ఇలాంటివి తింటే మన liver తొందరగా మన ప్రాబ్లమ్స్ ఇస్తుంది. liver అంటే మనకు ఒక ప్రాణం లాంటిది. మనం ఏం తినాలో అనేది చెప్తాను వినండి. రోజు మనం లేవంగానే నిమ్మకాయ రోజు ఉదయం ఖాళీ కడుపుతో తాగితే liver మనకు చాలా ఉపయోగపడుతుంది. పచ్చి కూరలు, ఆకుపచ్చని కూరలు ఎన్ని రకాలున్నా మీరు అలాంటివి తింటే మీకు చాలా ఉపయోగం పడుతుంది లివర్కి. మద్యపానంకి అయితే మీరు చాలా చాలా దూరం ఉండండి, అది మనకు చాలా డేంజర్. నిమ్మకాయ పరిగడుపుతోని చాలా బెటర్, మనం తాగితే మన ఆరోగ్యంకి చాలా మంచిది. గ్రీన్ టీ, లెమన్ టీ లాంటివి తినండి. మనకు మంచి మంచి పండ్లు, పలారు లాంటివి తినండి, మీరు ఆరోగ్యంగా ఉంటారు. లివర్కి మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆకుకూరలు, తోటకూర లాంటివి మీరు ఎక్కువ తినాలి. ఎల్లుల్లిపాయలు తినండి, చాలా ఆరోగ్యానికి మంచిది. మనం ఇప్పుడు ఏమేమి తినాలనేది మన liver గురించి చాలా తెలుసుకుంటాం మనం ఈ వీడియోలో. లైక్, కామెంట్ అయితే మీరు చేయండి. బనానా మీ ఆరోగ్యంకి చాలా మంచిది, అది తింటే మీరు ఆరోగ్యంగా ఉంటారు. యాపిల్ అది కూడా మీకు చాలా బెనిఫిట్.
డ్రై ఫ్రూట్ మీ ఆరోగ్యంకి చాలా చాలా మంచిది. ఇది తినండి కంపల్సరీ, మర్చిపోకుండా. అది మన ఫిట్నెస్కి చాలా పనిచేస్తుంది. మనకు ఏదైనా కొంచెం పొరపాటు అని liver కనిపిస్తే మనం doctor ని కంపల్సరీ కలవాలి. మన liver కంపల్సరీ చెక్ చేయించుకోవాలి. సంవత్సరంలో ఒక్కసారి అయినా మన liver టెస్ట్లు చేయించుకోవాలి. రక్త పరీక్ష మరీ మరీ చేయించుకోవాలి. మనం ఆరోగ్యమే మహాభాగ్యం అని అన్నారు పెద్దవారు. ఈ చిన్న చిన్న టిప్స్ ఎక్సర్సైజ్ చేస్తే మీ ఆరోగ్యమే చాలా బెటర్గా ఉంటుంది. మీ ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ వందే మాతరం 9898 యూట్యూబ్.